సహకరించాలో పూర్తిగా సహకరించి యుద్ధంలో ముందు నుండి నడిపిస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో పాపం జరిగిందని మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ యొక్క దావీదు మహారాజు యొక్క పాపం ఏ విధంగా ప్రక్షాళన చేయబడింది, ఎలా ప్రక్షాళన చేయబడింది అని అంటే, ఎప్పుడైతే ఉరియా ఉండగానే దావీదు మహారాజు బత్షెబతో చేయకూడని పని చేసి తన యొక్క బిడ్డకు జన్మనివ్వటానికి కారణమయ్యాడో ఆ మొట్టమొదటి బిడ్డను యావే దేవుడు చంపేస్తూ ఉన్నాడు. అలాగా దావీదు మహారాజు యొక్క పాపాన్ని యావే దేవుడు ప్రక్షాళన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డల, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అయితే ఇంకా తర్వాత మనం చూసుకున్నట్లయితే మోషే యొక్క జీవితాన్ని, మోషే యొక్క జీవితంలో మనం పరిశీలించి చూసుకున్నట్లయితే మోషే ఇశ్రాయేలు ప్రజల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. నాకు ఒక అరగంట మాత్రమే సమయం ఇచ్చారు కాబట్టి త్వర త్వరగా నేను ముగిస్తూ ఉంటాను. మోషే ప్రవక్త ఎందుకు వాగ్దత్త భూమికి చేరలేదు? ఎందుకు చేరలేదు? మీరు ఎందుకు చేరలేదు అనుకుంటున్నారు? ప్రవక్తలలో గొప్ప ప్రవక్త యావే దేవుడు స్వయంగా ఈ ప్రవక్తను ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపించడానికి అధికారం ఇస్తూ ఉన్నాడు. అలాంటి ప్రవక్త దేవుడు చూపిస్తాననేటువంటి వాగ్దత్త భూమికి ఆయన వెళ్ళలేదు, ఎక్కడో దూరంగా ఉండి చూస్తూ ఉన్నాడు. ఎందుకని? ఆయన చేసిన తప్పేంటి అసలు? ఏం పని చేశాడు? సర్లే, ఎందుకని? కరెక్టే మీరు చెప్పింది, బండని రెండు సార్లు కొట్టారు, దాంట్లో తప్పేముంది బాబు? యావే దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞ పలకల్నే పగలు కొట్టారు. అప్పుడు యావే దేవుడు ఏది కూడా శిక్షించలేదు. మరలా నువ్వు తిరిగిరా, నీకు మరలా నేను పలకల్ని ఇస్తానని పది ఆజ్ఞలు మరలా ఇస్తూ ఉన్నా. ఎందుకు రాయలు పడుతామని యావే దేవుడి కోపం వచ్చింది? ఎందుకనంటే ఈ వాక్యం మనకు అర్థం కావాలనంటే కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదో అధ్యాయం నాలుగో వచనం చదవండి.
అందరూ ఆధ్యాత్మికమగు
అందరూ ఆధ్యాత్మికమగు
ఒకే పానీయమును త్రాగిరి.
ఒకే పానీయమును తాగిరి.
ఏలయన వారు తమతో పాటు వెడలి ఆధ్యాత్మికమగు శిల నుండి
ఏలయన ఆ ఆధ్యాత్మికమగు శిల నుండి దాహమును తీర్చుకొనిరి.
దాహమును తీర్చుకో ఆ శిల క్రీస్తే.
ఆ శిల క్రీస్తే. Praise the Lord, praise the Lord, praise the Lord. అందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఒకే రాతి నుండి వాళ్ళందరూ కూడా నీళ్లు స్వీకరించారు, త్రాగుతూ ఉన్నారు. నూతన నిబంధనలు మనము కూడా ఆ ప్రభు యొక్క శరీరం నుండి మనం కూడా ఈ యొక్క రక్తాన్ని నీరును దివ్య సత్ప్రసాదంలో నుండి మనం కూడా స్వీకరిస్తూ ఉన్నాం. ఆ మోషే ప్రవక్త కొట్టినటువంటి ఆ రాయి, ఆ శిల ఎవరో?
క్రీస్తే.
క్రీస్తు ప్రభువే. పూర్వ నిబంధనలను యావే దేవుడు అనుకుంటూ ఉన్నారు, ఇదిగో నేను చేయాల్సిన కార్యం ఏంటంటే ఆ శిల క్రీస్తే. ఆ క్రీస్తు ప్రభు శిలువ మీద ఒకేసారి కొట్టబడాలి, ఆయన ఒకేసారి శిలువ శ్రమను అనుభవించాలి, ఒకేసారి ఆయన పునరుత్థానం అవ్వాలి. ఇలా సాదృశ్యంగా చేయడానికి బదులు యా మోషే ప్రవక్త ఏం చేస్తున్నారంటే రెండు సార్లు మోదట మూలన యావే దేవుడు మోషే ప్రవక్తని శిక్షిస్తూ ఉన్నాడు. మనం కూడా ఈరోజు ఆ సజీవ శిల నుండి, ఆ క్రీస్తు యొక్క శిలువ నుండి మనం కూడా అదే పానీయాన్ని మనం కూడా స్వీకరిస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ ప్రభువు శిలువ మీదకి ఏ విధంగా వెళుతూ ఉన్నారు? పూర్వ నిబంధనలో మనం చూసుకున్నట్లయితే పాస్కా పండుగ సమయంలో గొప్ప కార్యం చేసేవాళ్ళండి ఇజ్రాయేల్ ప్రజలు. ఏంటి ఈ కార్యం అని అంటే లేవీయకాండం పదహారవ అధ్యాయం ఐదో వచనం చదవండి. లేవీయకాండము పదహారవ అధ్యాయం ఐదో వచనం.
ఇశ్రాయేలు సమాజము
ఇజ్రాయేల్ సమాజము
పాప పరిహార బలి కొరకు
పాప పరిహార బలి కొరకు రెండు మేకపోతులను,
మేకపోతులను సంపూర్ణ దహన బలి కొరకు ఒక పొట్టేలును కొనివచ్చి అహరోనునకు ఇయ్యవలెను.
ఆ ఒక పొట్టేలును, ఆ ఆ అతడు
అతడు తన సొంత పాపములను తొలగించుటకై మొదట కోడెను పాప పరిహార బలిగా అర్పించుచు తనకును తన కుటుంబమునకును ప్రాయశ్చిత్తము చెల్లించును చెల్లించును.
ఆ తొలగించుటకై ఆ ఆ ఆ తన కుటుంబమునకును ప్రాయశ్చిత్తము ఆ పిమ్మట
పిమ్మట రెండవ మేకపోతులను సమావేశ గుడారపు ప్రవేశ ద్వారము వద్ద ప్రభు సాన్నిధ్యమున నిలబెట్టవలెను నిలబెట్టవలెను.
ఆ ఆ ప్రభు సాన్నిధ్యమున నిలబెట్టవాలి. చాలా ఉంటుందండి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి మీరు వాక్యాలు మొత్తం కూడా చాలా చక్కగా ఉంటూ ఉంటుంది. ఎన్ని మేకపోతుల్ని వాళ్ళు ఎన్నుకోవాలి? రెండు. ఒకటేంటి, మనం చేసిన పాపాలు దాని మీద వేసి ఎడారిలోనికి పంపించు. రెండో మేకపోతుని అహరోను దగ్గరికి కానీ లేకపోతే యాజకుని దగ్గర కానీ తీసుకుని వచ్చి అక్కడ నిలబెడతాం. అయితే ఇది ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఈ మాట నూతన నిబంధనలో లేకపోతే నిజమైన పాస్కా పండుగ రోజున మనం జరుపుకునేటప్పుడు రెండు గొర్రెపిల్లలు ఉన్నాయండి. ఏంటి, పిలాతు దగ్గరకు తీర్పు తీసుకుని రావాల్సి వచ్చినప్పుడు ఎవరిని విడిచిపెట్టమంటావు? బరబ్బానా లేకపోతే క్రీస్తునా?
ఈ యొక్క రెండవ గొర్రెపిల్ల ఎవరనంటే క్రీస్తు ప్రభు. మన యొక్క పాపాలని తన యొక్క భుజస్కంధాల మీద వేసుకొని కల్వరి అనే ఎడారికి ఆయన ప్రయాణమై అక్కడ ఆయన సిలువలో మరణిస్తూ ఉన్నారు మన యొక్క పాపాల కోసం ప్రియ దేవుని బిడ్డల. అయితే ఈ యొక్క వాక్యం తర్వాత మనం చూసుకోవాల్సింది ఏమిటి అని అంటే, పూర్వ నిబంధనలోకి వెళదాం మరలా. ఈ యొక్క గొర్రెపిల్ల ఏ విధంగా ఎన్నుకొనబడింది? అబ్రహాం యొక్క జీవిత చరిత్ర మనందరికీ కూడా తెలుసు. యావే దేవుడు అడుగుతూ ఉన్నాడు ఏమని? నీ కుమారుణ్ణి నాకు బలిగా సమర్పించు. అబ్రహాము మారు మాట మాట్లాడకుండా తన ఏకైక కుమారుణ్ణి ఇస్సాకుని తీసుకొని మోరియా పర్వత ప్రాంతం మీదకి వెళుతూ ఉన్నారండి. అయితే ఏం జరిగింది అని అంటే, దారిలో కుమారుడు అడుగుతూ ఉన్నాడు, బలిని అన్నీ కూడా ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, కాకపోతే మనకు కావాల్సింది ఏంటిది?
గొర్రెపిల్ల ఏది అని ఏది అని అడిగాడు.
గొర్రె పిల్ల ఎక్కడా? ఇస్సాకు అడుగుతున్న ప్రశ్న ఏంటండి?
గొర్రెపిల్ల
దేవునికి బలిగా సమర్పించడానికి గొర్రె పిల్ల ఎక్కడా ఉంది? అయితే అబ్రహాము సమాధానం చెప్పారా? ఏం సమాధానం చెప్పారంటే ఒకే ఒకటి, దేవుడే సమకూరుస్తాడు అని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ఎదుటిగా పొట్టేలు కనబడింది. ఆ పొట్టేలు తీసుకుని వచ్చి బలిగా సమర్పించారు. అయితే దానికి ఇంకా ప్రశ్నకు సమాధానం లేదండి. ఈ సమాధానం ఎక్కడ దొరుకుతూ ఉందని అంటే ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి. ఎందుకనంటే యోహాను గారు, బప్తిస్త యోహాను గారికి పూర్వ నిబంధనకి నూతన నిబంధనకి ఒక వారధిగా ఉంటూ ఉన్నారు. ఈ పాస్కా పండుగలు ఎన్నో చూశారు, ఎన్నెన్నో గొర్రెలు పొట్టేళ్ళు ఈ యొక్క ఆ పండగ రోజున దహనం కావించబడాయి. అయితే ఈ రోజున యోహాను గారు పలుకుతున్న మాటలు ఒకసారి చదవండి.
మరునాడు యేసు
మరునాడు యేసు తన వద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు దేవుని యొక్క గొర్రెపిల్ల. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఎప్పుడో ఆరు వందల సంవత్సరాల క్రితం పూర్వ నిబంధనలో ఇస్సాకు అడిగిన ప్రశ్న, గొర్రెపిల్ల ఎక్కడా? దేవునికి సమర్పించాల్సిన గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగిన ప్రశ్నకి ఈ రోజు యోహాను గారు సమాధానం చెప్తున్నారు. ఇదిగో దేవుని యొక్క గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించేసేసే గొర్రెపిల్ల అని యేసు ప్రభును చూపిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డల, ఆయనే నీ యొక్క పాపాన్ని నా యొక్క పాపాన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. అయితే ఎలా జరిగింది? పూర్వ నిబంధనలు కూడా చూసుకున్నట్లయితే ఏ జంతువునో ఏ దూడనో ఏ మేకపోతునో కోసి దేవునికి పాప పరిహార బలిగా సమర్పించేవారు. అయితే హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి.
హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం.
క్రీస్తు ఈ గుడారమున ప్రవేశించి
క్రీస్తు ఈ గుడారమును ప్రవేశించి
అతి పవిత్ర స్థలమును
అతి పవిత్ర స్థలమును శాశ్వతముగా చేరినప్పుడు బలిని అర్పించుటకు గాను మేకల యొక్కయు
శాశ్వతముగా చేరినప్పుడు బలిని అర్పించుటకు గాను మేకల యొక్కయు దూడల యొక్కయు రక్తమును తీసుకొని పోలేదు.
రక్తము తీసుకొని పోలేదు, తన యొక్క రక్తమునే తీసుకొని పోయి మనకు శాశ్వత రక్షణను సంపాదించిన.
తన రక్తమునే మనకు శాశ్వత రక్షణ సంపాదించే
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రభువునందు ప్రియ విశ్వాసులారా, నీ రక్షకుడు నా రక్షకుడు ఏ గొర్రె పిల్లను మేక పిల్లను తీసుకుని వెళ్ళి మనకి పాప పరిహారం చేయలేదండి. తన యొక్క సొంత రక్తాన్ని తీసుకుని వెళ్ళి, సొంత శరీరాన్ని తీసుకుని వెళ్ళి ఆ కలువరిగిరి మీద మనకై పాపాల కోసం ఆయన మరణిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది శాశ్వతమైన బలి. అయితే ఈ పాపం మనలో ఎప్పుడు ప్రవేశిస్తూ ఉంది? ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా ప్రతి మానవుడు కూడా పాపంలో పడిపోతూ ఉంటూ ఉంటారు. ఎవరైతే తాగుతూ ఉంటూ ఉంటారో, ఈ యొక్క ఆల్కహాల్ గురవుతూ ఉంటూ ఉంటారో, మద్యపానాన్ని స్వీకరిస్తూ ఉంటూ ఉంటారో, వారి యొక్క రక్తంలో ఈ యొక్క పాపం అనేది ప్రవహిస్తూ ఉంది. ఎవరైతే వ్యభిచారంలో కూరుకొని పోయి ఉంటారో, ఎవరైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారో, అలాంటి సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలారా మన శరీరంలో ఈ యొక్క రక్తంలో పాపం అనేది వెళుతూ ఉంది, ప్రవహిస్తూ ఉంది. ఎవరైతే అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఉంటారో, ఎవరైతే దొంగతనం చేస్తూ ఉంటూ ఉంటారో, వాళ్ళల్లో ఈ యొక్క రక్తంలో పాపం అనేది ప్రవహిస్తూ ఉంటూ ఉంటుంది. అయితే ఈ రక్తంలో ఉన్నటువంటి పాపాన్ని పరిహరింప చేయాలి అంటే మనం ఏం చేయాలి? క్రీస్తు ప్రభు ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన శాశ్వతమైన బలిని సమర్పించి మనందరూ కూడా రక్షణ తీసుకుని వచ్చారు. అయితే ప్రతిరోజు కూడా ఈ బలి సమర్పించబడుతూ ఉంటుంది. అయితే మనం చేసిన పాపాలకి ఆయన సమర్పించిన రక్తం ఏ విధంగా మన పాపాల నుండి విముక్తి చేస్తుందో ఒకసారి చదువుకుందాం వాక్యాన్ని. పేతురు గారు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయం రెండో వచనం చదవండి.
పితయగు దేవుని సంకల్పము
పునీత పేతురు గారు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయం రెండో వచనం.
పితయగు దేవుని సంకల్ప ఫలముగానే మీరు ఎన్నిక చేయబడితిరి.
మీరు ఎన్నిక చేయబడితిరి,
మీరు యేసుక్రీస్తునకు
మీరు యేసుక్రీస్తునకు
విధేయులగుటకును ఆయన రక్తముతో శుద్ధి చేయబడుటకును ఆయన మిమ్ము ఎన్నుకొని
ఆయన రక్తముతో శుద్ధి చేయబడుటకును ఆయన మిమ్ము ఎన్నుకొని తన ఆత్మ వలన పవిత్రులను చేసిన.
తన ఆత్మ వలన పవిత్రులను చేసెను.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఉదాహరణకి మనం చేసిన అందరం కూడా పాపం చేస్తామండి. మనం పాపం చేస్తే ఎవరో దేవుడి దగ్గరికి వెళ్ళాలి, పాప క్షమాపణ అడగాలి, మనమే వెళ్ళి ఆయన్ని అడగాలి. కానీ ప్రభు ఏం చేస్తూ ఉన్నారు? ఆయనే మనల్ని ఎన్నుకొని మనం చేసిన పాపాలని ఆయనే గుర్తించి మనల్ని శుద్ధి చేయటానికి ఆయన తన యొక్క రక్తం ద్వారా ఆయన ఆత్మ వలన మనల్ని పవిత్రులుగా చేస్తూ ఉన్నారు. అయితే ఇంకా వాక్యంలో మనం ఒకసారి చివరిగా చదువుకుందాం. నిన్న చదివాను మొట్టమొదటిగా దర్శన గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం చదవండి. దర్శన గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం.
విశ్వాసపాత్రుడగు సాక్షియు మృతుల నుండి పునరుత్థానము నొందిన పరమపుత్రుడును భూపాలరకు ప్రభువును అగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు శాంతియు లభించునుగాక.
ఆ ఆ మృతుల నుండి ఆ ఆ ఆ ప్రభువునకు ఆ ఆ
ఆయన మనలను ప్రేమించుచున్నాడు.
ఆయన మనలను ప్రేమించుచున్నాడు, తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసెను.
తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసి చేసెను.
Praise the Lord, praise the Lord, praise the Lord. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రభుని యొక్క రక్తము మనకి ఎక్కడ లభిస్తూ ఉంది? ఎక్కడ లభిస్తుంది ప్రభుని యొక్క రక్తం? దివ్య బలి పూజలో ప్రభుని యొక్క రక్తం మనందరికి కూడా ఇవ్వబడుతూ ఉంది. ఇంకా ఎక్కడ లభిస్తూ ఉంది ఈ యొక్క రక్తం? రెండవదిగా మనం చూసుకున్నట్లయితే పాప సంకీర్తన సమయంలో మీరందరూ కూడా మనమందరం కూడా పాపాలు ఒప్పుకున్న తర్వాత గురువు సాక్షాత్తు ప్రభు యొక్క స్థానంలో ఉంటూ నుదుటి మీద సిలువ గుర్తు వేస్తూ ఉంటూ ఉంటారు. ఈ సిలువ గుర్తు ఏమిటి అని అంటే, ఎప్పుడైతే పూర్వ నిబంధనలు బహుశా ఇది కావచ్చు, కయీను యొక్క నుదుటి మీద ఏ యొక్క గుర్తును ప్రోక్షింప చేశారో అది యొక్క రాయడం జరుగుతూ ఉందో, అదేవిధంగా నూతన నిబంధనలు కూడా ఎప్పుడైతే గురువు పాప సంకీర్తన సమయంలో ఈ యొక్క సిలువ గుర్తు వేస్తూ ఉంటూ ఉంటారో, సాక్షాత్తు ఆ ప్రభుని యొక్క ఆ రక్తపు బిందువులు గురువు యొక్క చేతుల ద్వారా మన యొక్క నుదుటి మీద కూడా ప్రోక్షింపబడుతూ ఉంటూ ఉంటాయి. మన యొక్క ప్రతి పాపము కూడా పరిహరింపబడుతూ ఉంటూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరూ కూడా ఒకసారి పాటల బృందంతో ఏకీభవించి పాడదాం. మనందరికీ కూడా తెలుసు జీవమునిచ్చిన పరమపిత అనే పాటని ఒకసారి అందరూ కూడా లేచి చప్పట్లతో ఆ ప్రభువుని స్తుతించడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా జీవమునిచ్చిన పరమపిత అనే పాటని పాడుకుందాం.
జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తం చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన, బలపరచి నన్ను దృఢపరచు ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తం చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. ప్రియ సోదరి సోదరులారా, మనందరం కూడా మన యొక్క కరతాళ ధ్వనులతో, మన యొక్క స్వరాలతో మన ముందుకు వేంచేసి వచ్చినటువంటి ఆ ప్రభుని ఆరాధించుదాం, స్తుతించుదాం. మనలో జీవమై ఉన్నటువంటి ఆ ప్రభు, మన యొక్క రక్తములో నివసిస్తున్నటువంటి ప్రభు, తన యొక్క రక్తాన్ని చిందించి మనందరినీ కూడా రక్షించినటువంటి ప్రభు. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, యేసయ్యా, మరువను నీదు త్యాగము. జయించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా, జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధన, ఆరాధన, నీకే స్తుతి ఆరాధన, రక్తం చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. ప్రియ సోదరి సోదరులారా, మనందరి కూడా దీవించేటువంటి ప్రభు, మన బాధలలో ఓదార్చేటువంటి ప్రభు, ఆయన ప్రేమ, ఆయన కృప ఎంతో అమోఘము. మనందరి కూడా నడిపిస్తూ మనందరికి జీవాన్ని ఇస్తున్నటువంటి ఆ ప్రభుని మనందరం కూడా స్తుతించుదాం, ఆరాధించుదాం. ఈ యొక్క ప్రార్థనలో, ఈ యొక్క ఆరాధనలో ఆ ప్రభు మనల్ని తాకుతున్నాడని విశ్వసిస్తూ మనం ఆ ప్రభుని వేడుకుందాం. జీవమసగు వాక్కుచే దినము నన్ను పోషించు, నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. జీవమొసగు వాక్కుచే అనుదినము నన్ను పోషించు, నీదు బాటలో పయనింప దారిని నాకు చూపించు. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. చాలును నాకు నీ కృప, నిత్యము నేను జీవించెదా. జీవించిన మరణించిన.